హాయ్ అండి, welcome to VijayaRama Kitchen. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే లడ్డూ రెసిపీని చూపించబోతున్నాను. ఈ లడ్డు తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకునే సున్నుండలు అనమాట. చాలా హెల్దీ లడ్డూ రెసిపీ అండి. తక్కువ నెయ్యి వాడి సాఫ్ట్గా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఈ లడ్డూ రెసిపీని చేశాను. చాలా బాగా వచ్చింది. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి 2 కప్పుల మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. మంటని స్విమ్లోనే ఉంచి ఈ పప్పుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ మినప్పప్పు ప్లేస్లో పొట్టు మినప్పప్పు అయినా వాడుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుందండి, ఒక 10 నిమిషాల వరకు పడుతుంది. కాబట్టి వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పచ్చిదనం అంతా పోయి ఎర్రగా బాగా ఏగే అంతవరకు వీటిని వేయించుకోండి. మినప్పప్పు బాగా వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం యాడ్ చేసుకోండి. బియ్యం వేయటం వల్ల లడ్డు తినేటప్పుడు సాగినట్టుగా బంకగా లేకుండా మనకి తినటానికి బాగుంటుందన్నమాట. బియ్యం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కలయబెడుతూ ఉండండి. మనకి కడాయి వేడికి అలాగే పప్పు వేడికి బియ్యం కూడా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసినప్పుడు అక్కడక్కడ కొంచెం ఇడ్లీ రవ్వలాగా పలుకుదనం ఉన్నా పర్వాలేదండి, లడ్డు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. తీపి కోసం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 కప్పుల మినపప్పుకి 2 కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం తురుముకుని యాడ్ చేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకుని తర్వాత మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుందన్నమాట. కొంచెం పిండిని తీసుకుని నోట్లో వేసుకొని టేస్ట్ చూడండి. ఒకవేళ బెల్లం ఏమైనా సరిపోకపోతే మరి కొంచెం బెల్లం వేసుకుని గ్రైండ్ చేసుకోండి. నాకు ఇక్కడ బెల్లం కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుందాము. మిక్సీ వేయడం వల్ల మనకి ఇక్కడ గడ్డలుగా ఉంది కదా, దీన్ని చేత్తో కొంచెం నలుపుకుంటే మనకి గడ్డలన్నీ పోతాయి. ఇప్పుడు ఒక కప్పు నెయ్యిని వేడి చేసుకుని ఈ పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ ఒక గరిటె తీసుకుని ఫస్ట్ మిక్స్ చేసుకోండి. వేడి తగ్గిన తర్వాత చేత్తో మిక్స్ చేసుకోండి. నేను తీసుకున్న 2 కప్పుల మినపప్పుకి 2 కప్పుల బెల్లానికి 1 కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. ఈ క్వాంటిటీ కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం తీసుకుని ఇలా లడ్డూల్లా ప్రిపేర్ చేసుకోండి. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి మూడే మూడు వస్తువులు ఉంటే చాలండి. మనం హెల్తీగా లడ్డూలన్నీ కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.